కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం మున్సిపల్ పరిధిలో వైఎస్సార్ కాలనీ నందు మంత్రి దాడిశెట్టి రాజా తనయుడు శంకర్ మల్లిక్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి నాన్నని గెలిపించాలని అభ్యర్థించారు. అభివృద్ధి సంక్షేమం కావాలంటే మళ్లీ వైసీపీ ప్రభుత్వం రావాలని, జగన్ సీఎం కావాలని ఆయన అన్నారు. ప్రజల వద్దకు వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ ఏలూరు సుధారాణిబాలు, దేవరపు సూర్యచక్రం, అనిశెట్టి సూర్యచక్కర్, అన్నవరం శ్రీను, పోల్నాటి శేషగిరి, 22వ వార్డు కౌన్సిలర్ కోలా శ్రీను, వార్డు నాయకులు, పలు వార్డు కౌన్సిలర్లు, గృహసారథులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరూ బాగుపడతారు తల్లి, మర్చిపోకండి. మీరు ఆఫీసుల చుట్టూ తిరగలేరు. వేరే ప్రభుత్వం ఏదొచ్చినా సరే మీరు ఆఫీసుల చుట్టూ తిరగాలి. అలాంటిది జగన్ గారు వచ్చారంటే వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది. మళ్ళీ మీ ఇంటికే పథకాలన్నీ కూడా వస్తాయి తల్లి. మర్చిపోకండి. ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి. మన గుర్తు ఫ్యాన్ అమ్మ. ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్కి వేయండి. జై జగన్, జై రాజా, జై శంకర్ మల్లిక్, జై బాలు. రుణమాఫీ కావాలన్నా అదే విధంగా టైలర్స్కి డబ్బులు 10,000 ఇస్తారు. అదే విధంగా టాక్సీ డ్రైవర్. జై జగన్, జై రాజా, జై శంకర్ మల్లిక్, జై బాలు. ఏది కావాలన్నా ఎలా కావాలంటే ఆఫీసుల చుట్టూ తిరగాలి. ఇప్పుడు తిరిగే పని లేదు. జగన్ అన్న వచ్చిన తర్వాత సమస్య ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు అమూల్యమైన ముఖ్యమంత్రులు ఫ్యాన్ గుర్తుకు ఓటేసి రాజా గారు ఎమ్మెల్యే అయితే అక్కడ జగన్ గారు సీఎం అవుతారమ్మా. మర్చిపోకండి తల్లి. జై జగన్, జై రక్ష, జై శంకర్ మల్లిక్, జై బాలు. అమ్మ.
దాడిశెట్టి రాజా గారు వేయించారు. మిగతావన్నీ కూడా ఈ 5 ఏళ్ళలో దాడిశెట్టి రాజా గారు వేస్తారని
అమ్మా మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకే దగ్గరుండి గెలిపించాలి నాన్నగారిని.
తప్పకుండా మిగతా రోడ్లు కూడా దాడిశెట్టి రాజా గారు వచ్చాక వేస్తామమ్మా.
మర్చిపోద్దమ్మా.
రెండు రోడ్లు ఉంటాయి, రెండు కూడా ఫ్యాన్ చేయండి అమ్మా.
అమ్మా గుర్తు చూస్తారు కదా, ఫ్యాన్ గుర్తు మర్చిపోకండి.